మరి నేను పోయిన శుక్రవారం ఆరాధనలో నేను అన్నప్పుడు నేను ప్రార్థన చేస్తున్నాను, అమ్మగారు అయ్యగారు కూడా ప్రార్థన చేస్తున్నారు. యెహోషాపాతు సహాయం చేసిన దేవుడు మిమ్మల్ని కూడా సహాయం చేస్తాడు, మీ మీద శత్రు సైన్యాన్ని అణిచివేస్తారమ్మా, మీరు ప్రార్థన చేయండి, మీరు ఎక్కడా కూడా భయపడవద్దు అన్నప్పుడు నేను నేను కూడా ప్రార్థన చేశాను. ప్రభువా, నీది ఏ చిత్తం అయితే మా కుటుంబంలో ఏముందో నాకైతే తెలియదు, కానీ మేము గత రెండు సంవత్సరాల నుంచి అనేకమైన ఇబ్బందులు, మేము తిరగని స్థలం లేదు, వెళ్ళని ఈ ఊరు లేదు ప్రభువా, వెళ్ళని హాస్పిటల్ కూడా లేదు. మా తోటికోడళ్ళు, మా మరుదులు, మేము అనేక చోట్లకి వెళ్ళాము, కానీ మాకు ఎక్కడా విడుదల జరగలేదు. నా యజమానికి రెండు సంవత్సరాల నుంచి ఎలర్జీ, ఎన్ని మందులు వేసుకున్నా తగ్గలేదు. ఆ రోజు శుక్రవారం మమ్మీ డాడీ ప్రేయర్ చేసినప్పుడు తగ్గిపోయింది. అందుని బట్టి మేము ఇక్కడ సాక్ష్యం చెప్పడానికి వచ్చాము.
ఇప్పుడు ఎలర్జీ తగ్గిపోయింది, ఫ్రీగా ఉన్నారు ఇప్పుడు.
ఎన్నో సంవత్సరాల నుంచి ఎలర్జీ ఉండేది, ఎన్నో మెడిసిన్స్ వాడుతూ ఉండేవాళ్ళం, ఎన్నో ఆయింట్మెంట్లు కూడా ఉండేవి. నైట్ శుక్రవారం ప్రేయర్ ప్రేయర్ చేస్తున్నప్పుడు మా మిస్సెస్ కన్నీటితో ప్రార్థన చేస్తుంది. డాడీ ప్రార్థన చేస్తున్నప్పుడు డాడీ ప్రార్థన చేస్తున్నప్పుడు ఆయిల్ తీసుకొని మీరు ఇల్లంతా చల్లుకోండి అన్నారు. చల్లుకో ఆ ఎలర్జీ అంత ముందు కూడా ఎన్నో ఆయింట్మెంట్లు ఎన్నో ట్యాబ్లెట్లు కూడా వాడుతూ ఉండేవాడిని, అయినా తగ్గేది కాదు. అప్పుడు అప్పటి వరకు కూడా బాగా ఎక్కువగా ఉంది. ఎప్పుడైతే ప్రేయర్ చేశారో ప్రేయర్ చేసినప్పుడు అప్పటికే తగ్గిపోయింది. చికెన్ తినంగానే అంతకుముందు ఎమ్మటనే వచ్చేది. తర్వాత నేను చికెన్ తిని కూడా టెస్ట్ చేసుకున్నాను. అది ఎవరి వల్ల అంటే దేవుని వల్ల, డాడీ ప్రార్థన వల్ల నాకు అలా స్వస్థ కలిగింది.
ఇప్పుడు ఫ్రీ అయిపోయింది, మీకు స్వస్థత కలిగింది.
ఇప్పుడు ఫ్రీ స్వస్థ కలిగింది.
గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహింపరచుదామండి.
ఇప్పుడు చికెన్ నేను కూడా టెస్ట్ చేసుకున్నాను, బాగానే ఉంది.